హాయ్ అండి అందరికీ. చూడండి, టైటిల్ చూస్తే తెలుస్తుంది కదండి మీకు. కార్తీక మాసంలో చక్కగా మొదటి రోజు ఈ విధంగా పూజ చేసుకున్నానండి. కమలొత్తితోటి దీపారాధన చేసుకుని ఆ స్వామికి అష్టోత్తర శతనామావళులు తెలియచెప్పుకుని చక్కగా పూజ ఎంత బాగా చేసుకోవడం జరిగిందో. ప్రతి ఒక్కళ్ళు కూడా కార్తీక మాసంలో ఎంతో శ్రద్ధగా ఒత్తులు వెలిగించుకుంటాం కదండి. ఆ విధంగా నేను ఎప్పుడైనా సరే కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా కమలొత్తులను తయారు చేసుకుని ఆ ఒత్తులు వెలిగించుకుంటానండి. రోజుకొకటి చొప్పున వీలైతే 2-3 కూడా వెలిగించేసుకుంటాను. నేను కొంచెం ఈజీగా ఈ కమలొత్తులు తయారు చేసుకుంటాను. దేవుడి ముందు కూర్చుని కూడా ఒక ఒత్తి కావాలన్నా కూడా అప్పటికప్పుడు ఎంతో ఈజీగా చేసుకుంటానండి. ఎప్పుడైనా సరే కమలొత్తికి మనం ఈ విధంగా పత్తిని గింజలంతా తీసేసుకుని నీట్గా తయారు చేసుకుని దాన్ని దారంలాగా తయారు చేసి 11 పోగులు వేయాలండి. 11 పోగులు వేసి ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా చేసి వాటిల్ని రేఖలుగా తయారు చేసి 11 రేఖలు కలిపితే ఒక కమలొత్తి తయారవుతుందండి. ఆ ఒత్తి వెలిగించుకుంటే ఎంత మంచిదోనండి ఈ కార్తీక మాసంలో. అదేవిధంగా నెల్లాళ్ళు వెలిగించుకుంటే ఇంకా మంచిది కదండి. మనం కార్తీక సోమవారాల్లో చక్కగా 365 కట్ట వెలిగించుకోవచ్చు, పౌర్ణమి రోజు వెలిగించుకోవచ్చు. అలాగే ద్వాదశ దీపాల రోజు కూడా నేను కమలొత్తులే వెలిగించుకుంటానండి. ఇలాగా 11 రేఖలు కలిపితే కమలొత్తు అవుతుంది. అలా కాకుండా 3 రేఖలు కలిపి ఒక ఒత్తిగా తయారు చేస్తే మారేడొత్తు అంటారండి. ఈ విధంగా మనం వివిధ రకాల ఒత్తులు చేసుకుని ఆ స్వామికి భక్తితో వెలిగించుకుంటే ఎంత మంచిదోనండి ఈ కార్తీక మాసంలో. చక్కగా ఇదిగోండి చూడండి, ఈ విధంగా నేను కమలొత్తి తయారు చేసుకుని చక్కగా ఆ స్వామికి ఒక కుందులో ఇలా కమలొత్తి వెలిగించి మిగిలిన కుందుల్లో పొడుగొత్తని గుండొత్తని వేసి అలా వెలిగించుకుంటామండి. ఎప్పుడైనా సరే కార్తీక మాసం వచ్చే ముందు ఎంతో ఇదిగా నేను ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటాను. అలా కాకపోయినా ఏ రోజు వస్తే ఆ రోజు తయారు చేసుకుని వెలిగించుకోవడం జరుగుతుందండి. ఇలాగ కార్తీక మాసంలో ప్రత్యేకంగా కమలొత్తులని మారేడొత్తులని మనం 365 కట్టని వెలిగించుకుంటాం కదండి. ఆ విధంగా వెలిగించుకుంటే మనకి ఎంతో మంచిదండి. ఎప్పుడైనా సరే కార్తీక మాసంలో చెప్తాను కదండి మీకు, మనం ఎంత చేసినా శివయ్యకి తక్కువేనండి. చక్కగా ఇలాగా మనం ఇంట్లో చేసుకున్నప్పుడు 365 కట్లు వెలిగి ఎవరైనా సరే తులసి కోట ముందు వెలిగించుకుంటారు. అది మాకు తులసి కోట ఆనవాయితీ లేదని చెప్పి మామూలుగా దేవుడి గూట్లో చిన్న తులసి, వెండి తులసిని పెట్టుకుంటానండి. ఆ విధంగా ఇలాగా ఆ స్వామి ముందు చక్కగా ఉదయాన్నే వెలిగించుకుంటే అసలు ఆ ఒత్తి ఉంటుందండి, సాయంత్రం వరకు అసలు కొండెక్కదండి. ఈ విధంగా తయారు చేసుకుని మనం ఒత్తులు వెలిగించుకుంటే ఎంత చక్కగా దేదీప్యమానంగా వెలుగుతాయో ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ మారేడొత్తి కానీ అలాగే కమలొత్తి కానీ తయారు చేసుకోవడం చెప్పాను కదండి. కమలొత్తి అనే ఒత్తిని తయారు చేసుకోవడానికి చక్కగా మనం పత్తిని గింజలు లేకుండా శుభ్రంగా నీట్గా తయారు చేసుకుని 11 పోగుల్లా వేసి ఒక్కొక్క రేఖలా తయారు చేసి 11 రేఖలు కలుపుకుంటే మనకి కమలొత్తి రెడీ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా మొదటి రోజు చక్కగా విభూతితో ఆ స్వామికి అష్టోత్తర శతనామావళి పూజ చేసుకుని అలాగే కుంకుమతో వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకుని, అదేవిధంగా పసుపుతోటి వినాయకమయ్యకి అష్టోత్తరం చదువుకుని ధూపదీప నైవేద్యాలు చూపించుకుని పూజ ముగించుకోవడం అయ్యిందండి. ఇదిగోండి నేను చేసిన కమలొత్తి దీపారాధన. అసలు సాయంత్రం వరకు మధ్యలో నూనె కొంచెం అయిపోతుంది అనుకుంటే మళ్ళీ వేస్తే అసలు అలా వెలుగుతూనే ఉంటుందండి అఖండ దీపంలాగా. చక్కగా ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా కార్తీక మాసంలో ఆ శివనామ స్మరణ చేయడం కానీ, ఆ శివయ్యని తలుచుకోవడం కానీ, అదేవిధంగా గోవిందనామాలు చెప్పుకోవడం కానీ ఎన్ని చేసినా తక్కువేనండి. ఇదిగోండి సాయంత్రానికి చెప్పాను కదా మీకు, ముందు వీడియోలో చూస్తే తెలుస్తుంది. ఉదయాన్నే పూజ చేసుకునేటప్పుడే ఒక ప్లేట్లో ఇలాగా 3 ప్రమిదలు పెట్టేసుకుని దాంట్లో ఒత్తులు వేసి ప్రసాదం ఓ పక్కగా పెట్టుకుని రెడీ చేసి పెట్టుకుంటే సాయంత్రం పూట మనం ఈజీగా దీపారాధన చేసేసుకోవచ్చండి. చక్కగా సంధ్యాదీపం మనం ఈ విధంగా కార్తీక మాసంలో పెట్టాలనుకున్నప్పుడు ఉదయాన్నే సిద్ధం చేసి ఉంచేసుకుంటే సాయంత్రం ఎంతో వీలుగా ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా కార్తీక మాసంలో ఆ శివనామస్మరణ కానీ ఆ శివయ్యని ప్రార్థించడం కానీ మానకుండా చక్కగా పూజలన్నీ చేసుకుంటే ఎంతో మంచిదండి. మన ఇంటికి కానీ మన పిల్లలకి కానీ ఎంతో మంచిదండి. ఈ విధంగా పూజ అంతా ముగించుకుని ఆ స్వామిని వేడుకున్నానండి. అందరినీ చల్లగా కాపాడు తండ్రి, అందులో నేను ఉండాలి తండ్రి అని ఆ శివయ్యకి మొక్కుకోవడం జరిగిందండి. చక్కగా ఈ కమలొత్తులు నెల రోజులు వెలిగించుకుంటే చాలా మంచిదండి.